karimnagar లోని వరలక్ష్మి గార్డెన్లో global Vysya business legend Vysya community ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా అంగరంగ వైభవంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా వైశ్య కుటుంబాలు ఈ వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఇక తెలుగుదనాన్ని ఉట్టిపడేలా సాంప్రదాయ దుస్తులు ధరించి ఈ వేడుకలను నిర్వహించి తెలుగుదనానికి కొత్త నిర్వచనం సృష్టించారు వైశ్య కుటుంబాలు. ఈ సందర్భంగా వైశ్య జినెల్ గ్లోబస్ లెజెండ్ నేత ముఖి శరత్ కృష్ణ ఈ సందర్భంగా మాట్లాడుతూ తాము జీబీవీఎల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ముగ్గుల పోటీలలో దాదాపు 200 మంది తెలుగింటి ఆడపడుచులు పాల్గొని రంగవల్లులు అద్దారన్నారు. ఈ ముగ్గుల పోటీలలో మహిళలు సంక్రాంతి పర్వదినం ప్రాశస్త్యాన్ని ఇనుమడింపజేశారన్నారు. వేణుగోపాల్ కొండూరి జీబీబీఎల్ కింద అనేక వైశ్య వృత్తిలో భాగంగా 90కి పైగా కేటగిరీలలో వైశ్యులు ఉన్నారన్నారు. ప్రతి సంవత్సరం తాము తెలుగు న్యాయ నిర్ణేతలు కార్పొరేటర్ వంగల ప్రవీణ్ శ్రీదేవిలు వ్యవహరిస్తారన్నారు. ఇందులో విజేతలైన వారికి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో GVBL chairman Gandhisri Srinivas, vice chairman Konduri Venugopal, Rachamalla Prasad, programme chairman Anantula Chandrakant Venkat, coordinator Kasam Abhilash, co chairmans Mukka Sarath Krishna, Palteppu Pavan, Gunda Shravan, Gampa Pashupatinath, Pulluru Santosh members పాల్గొన్నారు.
వైశ్య కమ్యూనిటీ ఆధ్వర్యంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అలాగే సంక్రాంతి సంబరాల సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. వరలక్ష్మి గార్డెన్స్లో ముగ్గుల పోటీలు నిర్వహించి అలాగే సంక్రాంతి సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది. దీనికి మా జీవీబీఎల్ లెజెండ్స్ అంతా హాజరవడం జరిగింది. దీనిలో న్యాయ నిర్ణేతగా వంగల పవన్ శ్రీదేవి గారు న్యాయ నిర్ణేతలుగా నిర్వహించారు. దీనికి మా జీవీబీఎల్ టీం అంతా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి పండుగ మన తెలుగు సంవత్సరం హిందూ క్యాలెండర్లో ప్రతి పండుగ కూడా ఇలానే ఘనంగా జరుపుకోవడానికి మేము ముందుకు వచ్చాము, ఘనంగా జరుపుకుంటామని తెలియజేస్తున్నాం.
వివిధ కార్యక్రమాలు
దాదాపు 200 మంది కార్యకర్తలతోని ఈ జీవీబీఎల్ మెంబర్స్ ఫ్యామిలీ నడుస్తుంది, లెజెండ్స్ ఫ్యామిలీ. సో ఇలాగే కొనసాగుతుందని కూడా మేము చెప్తున్నాం.
సో ఈ సంస్థ నుంచి ప్రతి ఒక్కరం ఎవరమైతే లెజెండ్స్ ఉన్నామో ప్రతి ఈవెంట్ ప్రోగ్రామ్స్ కానీ పండగలు కానీ హిందూ సాంప్రదాయబద్ధంగా విత్ ట్రెడిషనల్ డ్రెస్ కోడ్తో పాటు ప్రతి పండగ దసరా బతుకమ్మ పండగ కానీ ఇప్పుడు ఈరోజు సంక్రాంతి సంబరాలు కానీ ఈరోజు కూడా మధ్యాహ్నం లెజెండ్స్ మహిళలు వచ్చేసి ముగ్గుల పోటీలు నిర్వహించి దాంట్లో న్యాయ నిర్ణేతలుగా వంగల పవను శ్రీదేవి గారు karimnagar లో వన్ ఆఫ్ the corporator వారు వచ్చి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి.
పండుగ.